అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం కొత్త మార్పులు తీసుకొచ్చిందండి. ఇక్కడ నుంచి ముందుగానే అలాగే 3 నెలలదే ఒకేసారి అయితే వేయబోతున్నారంట. ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న వేళ సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకుని కొత్త రూల్స్ అయితే పెడతాం అయితే జరుగుతుంది. ఈ మేరకు కొత్త నిర్ణయాలకైతే రంగం సిద్ధం చేసింది. ఇందులో భాగంగా ఇప్పటికే అమల్లో ఉన్నటువంటి ఉచిత గ్యాస్ పథకంలో కీలక మార్పులు చేయాలని డిసైడ్ అయ్యారు. లబ్ధిదారులకు అందించే నగదు చెల్లింపుల్లో కొత్త విధానంగా అందుబాటులో రానుంది. ఈ మేరకు అధికారులు కూడా ఉత్తర్వులు జారీకి తుది కసరత్తు అయితే ప్రారంభమైంది. ఏపీలో 2024 ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు దిశగా అమలు అయితే చేస్తున్నారు, కసరత్తు చేస్తున్నారు. ప్రభుత్వం ఏర్పడి ఈ సంవత్సరం పూర్తవుతున్న వేళ పథకాల అమలుకు అయితే ప్రాధాన్యత ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. సూపర్ 6 పథకాలు కీలకమైంది తల్లికి వందనం. జూన్ 12 పాఠశాలలో తిరిగి ప్రారంభమవుతాయి. ఈ సమయంలో పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ అయితే వేస్తారు. అయితే ఇప్పటికే అమల్లో ఉన్నటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే మార్పులు తీసుకొచ్చారు. ప్రతి ఏటా అర్హులైన లబ్ధిదారులకు 3 సిలిండర్ వరకు చెల్లించే మొత్తాన్ని ప్రభుత్వం వారి ఖాతాలో జమ చేస్తుంది. ఇక్కడ నుంచి సిలిండర్ డెలివరీ అయినప్పుడు 28 గంటలు, 40 గంటలు, 24 గంటలు కాదు, 3 సిలిండర్ల డబ్బులను కూడా మనకి వేసేయబోతున్నారు అనమాట. సో ఇంకా మరలా మనం ఎటువంటి తిరిగి అడాల్సిన పని లేదు. సో 3 ఎనిమిదిలు 24 ఏవైతే ఉన్నాయో 2400 ప్లస్ ఏవైతే ఛార్జెస్ ఉంటాయో 50 రూపాయలు, అవి కూడా ప్రభుత్వం అయితే వేస్తామంటుంది. అయితే ఒకేసారి వేస్తుందా లేకపోతే 3 సార్లు వేస్తుందా అనేది ఇక్కడ కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ చేశారు. అయితే ఇక్కడ ఆల్రెడీ మొదటి విడత మనకు పడిపోయింది కనుక ఇంకా మిగిలిన 2 విడతల డబ్బులు అయితే మనకైతే పడతాయి. మొత్తం దీని గురించి 2684 కోట్లు అయితే ప్రభుత్వం అంచనా అయితే వేసుకుంది ఏడాదిలో అందరికీ విడుదల చేయడానికి. ఇప్పటి వరకు తొలి విడత సిలిండర్ తీసుకున్న వాళ్ళు కూడా డబ్బులు కొంతమంది పడలేదు. రెండో విడత సిలిండర్ మనకి ఏప్రిల్లో ప్రారంభమైన కొంతమందికి డబ్బులు పడలేదు. సో ఈ 15వ తేదీ తర్వాత నుంచి కులాల వారికి అందరికీ పడతాయి అన్నారు. ఒకవేళ పడితే మిగిలిన 2 విడతలు ఏవైతే ఉన్నాయో 850 850 మొత్తం 1700 రూపాయలు ఒకేసారి అయితే ప్రభుత్వం అయితే ఖాతాలోకి అయితే వేయబోతుంది అనమాట. సో ఇక్కడ నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ మనం బుక్ చేసుకునే డబ్బుల గురించి వెయిట్ చేయాల్సిన పని లేదు. మనకు ముందుగానే డబ్బులు వేసేస్తారు. తర్వాత మనం డబ్బులు దేనికి ఖర్చు పెట్టుకున్నా ప్రభుత్వం మనకి ఏం అడగదు. ఎందుకంటే సిలిండర్ తీసుకుంటున్నామా లేదా అనేది మాత్రమే ప్రభుత్వం అయితే చూసుకుంటుంది. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.